హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్పనా? మన కోసం, మన లేడీస్ కోసం చేస్తున్నా. హౌస్ వైఫ్స్ బయటకు వెళ్ళి పనిచేసే అంత సిచ్యువేషన్ లేక మనం ఎంత కష్టపడుతున్నాం. బయటికి వెళ్ళి జాబ్ చేయాలని, సంపాదించుకోవాలని ఉంటుంది కదా అందరికీ, కానీ అది కుదరదు. అందుకనే వర్క్ ఫ్రమ్ కోసం ఎదురు చూస్తున్నాం కదా అందరం. ఎవరిని అడిగినా, ఏ ఇన్స్టాగ్రామ్లో చూసినా, యూట్యూబ్లో చూసినా ఇస్తున్నారు, కానీ మళ్ళీ ప్రొడక్ట్స్ అమ్మమంటారు, లేదంటే మనీ పే చేయమంటారు. ఎంత కష్టం కదా మనకు. అందుకనే మోడీ గారు మన కోసం మంచి ఆపర్చునిటీ తెచ్చిండు, వర్క్ ఫ్రమ్ హోమ్. ఏంటి తెలుసా మీకు? తెలుసా? 9th డిసెంబర్లో పడ్డది. ఏంటిది? BHIMA SAKHI Yojana, only for ladies, మన కోసమే. ఒకసారి చూడండి, వెబ్సైట్ చూడండి. చూసారా అందరూ? నేనైతే అప్లై చేసుకున్నా, మొన్ననే అప్లై చేసుకున్నా. ఇది వచ్చేసి మనకు ఓన్లీ లేడీస్కే, 18 ఇయర్స్ ఎబోవ్ ఉండాలి, 10th pass అయితే చాలు. ఇప్పుడు అందరూ 10th చేసిన వాళ్ళే ఉన్నారు కదా, ఓన్లీ 10th pass అయితే చాలు. 18 ఇయర్స్ నుంచి 70 ఇయర్స్ వరకు, అంటే ముసలోళ్ళు కూడా, ఆంటీస్ అంటే ముసలోళ్ళు కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది వచ్చేసి మనకు LIC ద్వారా మనకి ఇది రిక్వైర్మెంట్ వచ్చింది, LIC ఏజెంట్గా. సో ఏంటంటే మనకు ఇందులో LIC, మనం LIC చేయించాలి, ఎందుకంటే LIC ఉండడం అందరికీ ఇంపార్టెంటే. ఇక ప్రమాదాలు జరిగిన హాస్పిటల్లో ఇందులో బెనిఫిట్ ఏంటి తెలుసా? ప్రెగ్నెన్సీ లేడీస్కి కూడా ఇస్తున్నారు. ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు ఈ LIC మనం తీసుకున్నట్లయితే ప్రెగ్నెన్సీ టైంలో మనకు ఒకవేళ సి సెక్షన్ అవుతుంది కదా, ఆపరేషన్కి కూడా డబ్బులు ఇస్తారు. కాబట్టి తీసుకోవడం బెటరే. కానీ మనం మనం అనుకుంటాం కదా, LIC చేయించకపోతే అమౌంట్ రాదేమో మళ్ళీ, మరి ఇది కూడా అమ్ముతేనే డబ్బు వస్తుంది కదా, అట్లానే ఏమనుకోవద్దు. ఇది ఎట్లా మనకు ఒక 1 ఇయర్ దాకా ఫస్ట్ 1 ఇయర్ 7,000 క్రెడిట్ అయిపోతుంది. అంటే LIC చేసినా చేయకపోతే మాత్రం వాళ్ళు శాలరీ ఇస్తారంట మనకు. అండ్ ఏంటంటే మనకు LICలు ఎక్కువ చేసుకున్నాం అనుకో కమిషన్ వస్తుంది. కమిషన్ మనం ఒక్క LIC చేపిస్తేనే 12,000, 12, 15 అట్లా కమిషన్ వస్తుంది. ఇంకా చేసుకుంటే ఇంకా ఎక్కువ శాలరీ వస్తుంది కదా. అదే నేను చెప్తున్నాను, చేయించుకుంటా ఇంకా అదే బెటరే. LIC తీసుకోవాలి, ప్రతి ఒక్కరు LIC అనేది తీసుకోవాలి.
అండ్ మనకు సెకండ్ ఇయర్ వచ్చేసి మంత్లీ 6,000 ఇస్తాడు. థర్డ్ ఇయర్ వచ్చేసి 5,000 ఇస్తారు. సో మీరందరూ ఖచ్చితంగా ఇది మాత్రం మిస్ చేసుకోకండి. ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు ఇది బెస్ట్ బెస్ట్ బెస్ట్, చాలా బెస్ట్ ఆప్షన్. నేనైతే అప్లై చేసుకున్నా, ఇంకా లేట్ చేయలేదు. LIC ఏముంది, మా ఫ్యామిలీలో ఉన్నారు చాలామంది, వాళ్ళకి ఇప్పిస్తాను, కమిషన్ వస్తుంది, శాలరీ వస్తుంది, మన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినట్టే. అగో మా పాప వస్తుంది వెనకాల నుంచి. సో తీసుకోండి. LIC India వెబ్సైట్ని ఓపెన్ చేసేయండి. మనకు ఒక ఫామ్ లాగా వస్తుంది. ఆ ఫామ్ నింపేసి మనం సబ్మిట్ చేసినామంటే అయిపోయినట్టే. నేను చేసిన, ఆల్రెడీ చేసిన, మీకు చూపిద్దామంటే, కానీ అది ఎట్లా వస్తుందన్న నేను మీకు ఒకసారి ఇట్లా చూపిస్తా. ఏమో ఇంకా ఇట్లా వస్తుంది. ఇట్లా ఇది నింపేసి మనం అక్కడ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి సబ్మిట్ కొడితే మనకి ఒక నార్మల్ మెసేజ్ వస్తుంది. సక్సెస్ అయినట్టు మెసేజ్ వచ్చింది, నాకు వచ్చింది, మీకు చూపిస్తాను నేను.
వెళ్ళి అప్లై చేసుకోని చెప్పి.
నాకు ఇగో ఇలా వచ్చింది. అప్లై చేసిన తర్వాత మెసేజ్ వచ్చింది, ఇంకో LIC India చూసారా? సో మీరు కూడా చేసుకోండి, మంచి ఆపర్చునిటీ. నేను కావాలంటే లింక్ ఇస్తా, అది ఓపెన్ చేసుకొని నింపుకోండి. మనకి లేడీస్ని, ఇంట్లో ఉండే లేడీస్కి చాలా బెస్ట్ ఆప్షన్ ఇది. వెయిట్ చేయకండి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అప్లై చేసుకోండి. BHIMA SAKHI Yojana మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. సో మనం చేసిన LIC agent 3 years తర్వాత మనకి LIC agent అని కోడ్ ఇస్తారు మనకు. ఇంతవరకు చేసిన వాళ్ళకి ఇట్లాంటి ఆప్షన్ లేదు తెలుసా. ఇప్పుడు మనం సెలెక్ట్ అయిన తర్వాత మనకి ఇంతవరకు ఎవరికి ఇట్లా స్టార్టింగ్దే శాలరీస్ ఇవ్వలేదు. సో లేట్ చేయకుండా తొందరగా అప్లై చేసుకోండి. మన ఇంట్లో ఉండే లేడీస్కి చాలా యూజ్ అవుతుంది. మన అందరినీ అడుగుతున్నాం work from home, work from home అని. సో దేవుడులాగా మోదీ గారు మనకి మంచి ఆప్షన్ ఇచ్చాడు. సో దీన్ని అస్సలు మిస్ చేయకండి, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కదా వీడియో రీచ్ అవుతుంది వేరే వాళ్ళకి కూడా. కొంచెం మేము కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిన జాబ్ గురించి అయినా ఇంకా దేని గురించి అయినా చెప్తాం మేము. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Good night అందరికీ. Thank you.
LIC వారి తీసుకొచ్చిన బంపర్ ఆఫర్ అండి లేడీస్కి. LIC BHIMA SAKHI recruitment entry చేయండి. చేసినాక ఇట్లా ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇందులో చూసుకోరా, ఇక్కడ BHIMA SAKHI కోసం ఇక్కడ క్లిక్ చేయండి అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ ఇచ్చి తర్వాత this is external link, are you sure you want to continue అని చెప్పేసి ఓకే కొట్టండి. ఫామ్ ఓపెన్ అవుతుంది, అది ఫిల్ చేసుకోవాలండి. చేసేసుకొని సబ్మిట్ కొట్టేసుకొని మీరు స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్లో ఎక్కడ ఏ ప్లేసు వర్క్ చేయాలనుకుంటున్నారో, ఏజెంట్గా వర్క్ చేయాలనుకుంటున్నారో అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సబ్మిట్ కొట్టినాక ప్రాసెస్ అని పడుతుంది. ఆ ప్రాసెస్ ఓకే అని కొట్టేసి ఓకే కొట్టేస్తే మనకు కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. Okay, your thanks for successfully login అని చెప్పేసి అలా వచ్చినాక మీరు సక్సెస్ అయినట్టే. అది మళ్ళీ తర్వాత మళ్ళీ మెయిల్ చేస్తారు, లేకుంటే ఫోన్ చేస్తారు, లేకుంటే నార్మల్ మెసేజ్ వస్తుందండి. ఒకవేళ మీరు ఓకే సెలెక్ట్ అయితే మంచి ఆఫర్ అండి ఇది, లేడీస్కి మంచి బంపర్ ఆఫర్ అండి ఇది. చూసారా ఇంత ఎన్ని ఉంటాయండి. ఓకే అండి, thank you అండి.